అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. రైతు నేస్తం ద్వారా అనేక మిద్దె తోటల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు విజయవాడ సమీపంలో కానూరు సిరి నగర్కి రావడం జరిగింది. ఇక్కడ మిద్దె తోటను సాగు చేస్తున్న శశికళ గారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే శశికళ గారు.
నమస్తే హనుమంత్ గారు.
నమస్తే సార్. సార్, అంటే మీ గురించి తెలియచేయండి. అంటే మీరు ఏం చేస్తుంటారు, సార్ ఏం చేస్తారు?
నా పేరు శశికళ అడుసుమిల్లి అండి, హౌస్ వైఫ్. మా వారు బిజినెస్ చేస్తారండి, భవానీ ప్రసాద్, అడుసుమిల్లి భవానీ ప్రసాద్.
ఓకే.
మాకు ఇద్దరు కిడ్స్ అండి, ఇద్దరు బాబులు.
అయితే మరి ఈ terrace garden ఆలోచన మీకు ఎలా వచ్చింది? అంటే ఎప్పటి నుంచి మొక్కలు ఇంటి పైన మొక్కలు పెంచుతున్నారు?
అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది కానీ పెరడుంది, కాకపోతే పెడుతుంటే అక్కడ పందికొక్కులు కొరికేస్తున్నాయి.
పెరటి ఉంది.
అందుకని నిదానంగా బకెట్లో, పెరుగు బకెట్లో అలా పెట్టి పైకి షిఫ్ట్ చేశాను. అప్పటి నుంచి కొంచెం 5 years అవుతుందండి.
ఎన్ని ఇయర్స్ అయింది అంటే పైకి షిఫ్ట్ చేసి? అంటే మనకి నేల పైన అనేటప్పటికి డైరెక్ట్గా సాయిల్ పైన మనం ఏ విత్తనమైనా వేసుకోవచ్చు, ఏ మొక్క అయినా నాటుకోవచ్చు.
ఏమొక్క
కానీ టెర్రస్ పైన ఖచ్చితంగా మనకి ఏదో ఒక కుండీయో కంటైనరో అవసరం పడుతుంది. మరి ఎటువంటి కుండీల్ని, కంటైనర్స్ని ఉపయోగిస్తున్నారు?
అంటే నేను లో బడ్జెట్ అని మన ఇంట్లో ఉన్న వీటితో స్టార్ట్ చేశానండి. ఫస్ట్ మనకి కొంచెం బకెట్లు అవి ఉంటాయి కదా, అవి వాటర్ బబుల్స్. ఆ తర్వాత కరోనాలో ధర్మకోల్స్ దొరికాయి నాకు ఎక్కువగా. అవి ధర్మకోల్ నాకు 5 years నుంచి ఉంటున్నాయి. ఎక్కువ ధర్మకోల్స్, కూలర్ టబ్స్ ఇవేనండి నాది.
ఎక్కువ ఇవే ఉపయోగించారు.
ఇవే అంటే
అంటే మనీ ఖర్చు పెట్టి అయితే మటుకి ఏమీ యూజ్ చేయట్లేదు.
ఏం చేయలేదు, అవంతా లో కాస్ట్ అండి. నాకు ట్రాష్ వాళ్ళ దగ్గర కొంటాను అనమాట.
అదే మీరు ఖర్చు తక్కువైనా సరే గ్రోత్ ఈల్డ్ అయితే మంచిగా కనిపిస్తుంది గార్డెన్లో.
మా టబ్స్ ఇవన్నీ చూస్తే మీకు అంత లుక్ రాకపోవచ్చు, కానీ పైన మొక్కలు చూస్తే ఆ చూపు కిందకి వెళ్దు.
అని అవును అవును అవునండి. ఇంతకు ముందు అంటే 5 years before నేల పైన పెంచిన దానికి ఈ టెర్రస్ పైన పెంచిన దానికి డిఫరెన్స్ ఏం గమనించారు?
డిఫరెన్స్ అంటే నేల మీద అయితే మనం ఒక 2 రోజులు ఊరెళ్ళినా వాటర్ పోయాల్సిన అవసరం లేదు, తేమ ఉంటుంది కాబట్టి. ఇవైతే డైలీ వాటర్ పోయాలండి. వాటర్
సన్లైట్ ఎక్కువ వస్తుంది అండ్ హీట్ కూడా, మన సాయిల్ కూడా లిమిట్ ఉంటుంది.
సన్లైట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనం అంటే కొంచెం సాయిలే కదా ఇచ్చేది, లిమిట్ సాయిల్ కాబట్టి అది డ్రై అయిపోతూ ఉంటుంది ఎండకి.
అవును అవును.
అందుకని నేనైతే ఎక్కువగా 2 పూట్ల కొంచెం కొంచెం పోస్తాను, అంటే కిందకి డ్రైన్ అవుట్ అయిపోకుండా కొంచెం కొంచెం వాటర్ పోస్తాను అనమాట.
నీళ్ళు ఎక్కడ ఎక్కువ తీసుకోగలుగుతున్నారు? అంటే ఎక్కువ మీరు ఆ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అంటే కింద మీకు అంటే ఒకవేళ వచ్చినా కానీ అంటే ఈ పందికొక్కులు డిస్టర్బ్ చేయడం వల్ల ఎక్కువ లాస్ అయ్యేవాళ్ళేమో.
పెట్టలేదు. అందుకని నాకు డాబా పైన నాకు ఈల్డ్ బాగానే వస్తుందండి.
అవును.
మేము ఫుడ్ 4-5 డేస్ మా ఇంట్లో పండినయే తినగలుగుతున్నాం. మేము బయట నుంచి అంటే ఒక క్యారెట్, ఆలు అలాంటివే తప్ప అన్నీ ఇంట్లోవే.
ఓకే. శశికళ గారు, అంటే మీరు కింద నేలపై నుంచి ఈ మొక్కలన్నింటినీ కూడా పైకి తీసుకొచ్చి terrace garden ఏర్పాటు చేసుకోవాలనుకున్నప్పుడు సారు అంటే యాక్సెప్ట్ చేశారా, ఏదైనా ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారా?
అంటే ముందు పెట్టుకోమన్నారండి. పెట్టుకున్న తర్వాత ఒక 10 డేస్ అలా పెట్టిన తర్వాత ఆ వాటర్ పోస్తుంటే వాటర్ ఆ కుండీల కింద అలాగే ఉండిపోతుంది. ఇక ఆ తర్వాత కొంచెం కర్రలును రాళ్ళు పెట్టుకుని కర్రల మీద పెట్టుకున్నాము. అలా అయితే ఫుల్ డ్రై అయిపోతుంది ఫ్లోర్ అంతా, ఎక్కడ వాటర్ ఇది అవ్వకుండా.
ఓకే. ఓకే. అవి కూడా అంటే దాన్ని అంటారు లో కాస్టేగా, జీరో కాస్ట్ లాగా.
అది కూడా అసలు జీరోనే. అది మన దగ్గర ఉన్న రాళ్ళు ఆ కర్రలు అయ్యే తప్ప నేను అసలు అవి కూడా కొనుక్కొచ్చింది ఏది లేదండి.
అవును. సో ఏ విధంగా అయినా సరే అంటే వాటర్ నిలబడకుండా చూసుకున్నారు అవే.
మళ్ళీ స్టాండ్లు అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది కదండి.
అవును. అంటే మీరు చూసుకుంది ఏంటంటే మీకు కావాల్సిన రిజల్ట్, మీకు కావాల్సిన వెజిటబుల్స్ కానీ మొక్కలు కానీ ఇవి మీకు కావాల్సినవి కానీ.
మొక్కల మీద ప్రేమ, మొక్కల మీద ప్రేమ
అదే అదే.
ముందు ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు దానికి నీళ్లు పోసేవాళ్ళు ఎవరైనా ఉంటారా లేరా అని అది కూడా ఇబ్బంది.
అవును. కానీ మీకున్న ఇంట్రెస్ట్ తోటి
ఆయన్ని అధిగమించాం. ఏంటంటే సివిల్ వర్క్ చేస్తాం కాబట్టి మాకు ఐడియా ఉంది.
అదే అదే
ఇప్పుడు స్లాబ్ మీద ఎప్పుడైతే కిందకి డ్రాప్ అవ్వకుండా ఉంటుందో వాటర్, ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు,
అంటే మేము సివిల్ కన్స్ట్రక్షన్ చేస్తాం కనుక కొంత ఐడియా ఉంది దాన్ని బట్టి, అందుకే కింద తగ్గకుండా నీళ్ళు అది మనకి
అటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు.
అది కూడా మేము కంటైనర్స్ పెట్టేటప్పుడు అడ్డ భీములు అవి ఉంటాయి కదండి, వాటి మీద కొంచెం బరువు ఉన్నాయి
అవును.
బరువు
అవన్నీ కూడా
పెట్టాము.
ఆ ఏరియా
మిగిలినవన్నీ మామూలుగా పెట్టుకొచ్చాము అనమాట.
ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు.
ఎక్కడ పడితే అక్కడ పెట్టాము. బాగా సాలిడ్ గా కొంచెం పెద్ద డ్రమ్ములు అవి పెట్టినప్పుడు మాత్రం అడ్డ భీములు ఉన్న దగ్గర పెట్టాము.
భీమ్ ఎక్కడ?
బీమ్స్ దగ్గర అది లోడ్ తీసుకుంటుంది కనుక అక్కడ
ఓకే.
అక్కడ పెట్టి అప్పుడు అసలు వెయిట్ అనేది ఉండదండి టెర్రస్ మీద.
స్లాబ్ మీద పెట్టాల్సిన భయపడాల్సిన పని లేదండి, మనం చేసుకో.
అదే అదే. మరి మనకి పైన టెర్రస్లో ఈ కుండీలని మొక్క పెట్టాలనుకున్నప్పుడు మట్టి మిశ్రమం తప్పనిసరి, అంటే అదే అత్యంత ప్రధానమైనది కదా.
అవునవును.
మరి ఆ మట్టి మిశ్రమం మీరు ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు?
మట్టి మిశ్రమం అంటే ఎర్రమట్టి వాడుతున్నానండి నేను.
ఓకే.
ఆ ఎర్రమట్టి దాంట్లో ఊక కలుపుతాను, పశువుల ఎరువు కలుపుతాను, వేప పిండి వేస్తా కొంచెం, ఇంకా అంతే అండి నేను వేసేది.
రిజల్ట్ బాగానే ఉంది. అంటే అంటే
రిజల్ట్ బాగుంది. అంటే నేను ఎక్కువ కిచెన్ గార్డెన్ అన్నట్టుగా కిచెన్ వేస్ట్తోనే ఎక్కువ కంపోస్ట్ చేస్తాను. డైరెక్ట్ కిచెన్ వేస్ట్ వేసేస్తాను, కిచెన్ వేస్ట్ బయటికి వెళ్ళదు. మా ఎదురింటి వాళ్ళు కూడా మాకే ఇస్తారు.
ఓకే. <laughs>
<laughs> నాకు ఇంకా కావాలి కాబట్టి ఎక్కువ ఉన్నాయి కదా మొక్కలు, నాకు అది నా దగ్గర నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ చాలదు కాబట్టి నేను రైతు బజార్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటాను.
అవును.
వేస్ట్ కూరగాయలు ఉంటాయి కదా, అవి తెచ్చేసి నేను లేయర్స్ వైజ్గా టబ్స్లో వేసి ఆ వీటితో ఫిల్ చేస్తాను.
అవును. కంపోస్ట్ లాగా మారే వరకు ఉంచేసి
అదొక లేయరు కూరగాయలు వేస్ట్ వేసి డ్రై లీవ్స్ వేసేసి మట్టి వేసేసి తర్వాత ఒక 15 డేస్ అలా అయిన తర్వాత దాంట్లో మొక్క పెట్టేస్తానండి.
కప్పేస్తారు.
ఈ లోపు అది కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది.
సో దానివల్ల నాకు ఈల్డ్ ఇలా వస్తుంది.
మరి ప్రజెంట్ అంటే terrace garden పైన ఏ విధమైనటువంటి మొక్కలు ఉన్నాయి, అంటే ఎటువంటి రకాలు మీరు పెంచుతున్నారు?
ఆకుకూరలు ఉన్నాయి, తీగజాతి మొక్కలు ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ అసలు మెయిన్ ఇంపార్టెంట్ అండి, అవి ఉండాలి పాలినేషన్కి మనకి ఇంపార్టెంట్ కాబట్టి అవి ఉండాలి. ఎక్కువ నాకు టమాటో, మిర్చి, వంగ ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఇలాంటి కాయగూరలు ఉన్నాయి.
ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని ఉన్నాయి.
మరి ఆకుకూరల్లో ప్రజెంట్ ఏమున్నాయి?
పసుపు అది కూడా ఆకుకూరలోనండి పాలకూర, చుక్కుకూర, తోటకూర ఉన్నాయి. నేను మెంతికూర అవన్నీ కూడా వేస్తాను కానీ ప్రజెంట్ వేయలేదు.
ప్రజెంట్ లేవు. అంటే క్లోజ్ అయిన దాన్ని బట్టి మళ్ళీ వేరే ఒకటి మార్చుకుంటూ ఉంటారు.
వేరే
తీగజాతి కూరగాయలు ఏమున్నాయి? ఇక్కడ పందిరి ఉంది, మంచిగా ఈ సొర కనిపిస్తుంది.
అదిగోండి, సొర, నేతి బీర, కాకర, బీర, దొండ ఉంటుందండి మెయిన్. చిక్కుడు, చిక్కుళ్ళలో అయితే ఒక 5-6 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. దసరా చిక్కుడు అని, పర్పుల్ చిక్కుడు అని, గ్రీన్ చిక్కుడు అని, అట్లాగా రకాలు ఉన్నాయి.
ఓకే.
కనుపు చిక్కుళ్ళు కూడా. కనుపు చిక్కుడు అంటే మనకి దేశీ సీడ్స్ కదా అవి, నాటు, అవన్నీ ఉన్నాయండి.
అవును. ఇంకా అంటే మనకి వెజిటబుల్ కేటగిరీలో ఇంకా ఏమేమి ఉన్నాయి?
వెజిటేబుల్ కేటగిరీ అంటే తీగ జాతి ఇంకా పొట్ల కూడా ఉన్నదండి నా దగ్గర. పొట్ల కూడా ఫ్రూటింగ్ మీదే ఉంది. బెండలో ఒక 5-6 రకాలు ఉన్నాయండి. కొన్ని అయిపోయినాయి, కొన్ని అయితే ఉన్నాయి ఇప్పటికే. నన్ను మిర్చిలో కూడా 4-5 రకాలు ఉన్నాయి.
ఏమున్నాయండి?
బ్లాక్ మిర్చి ఉంది, గ్రీన్ మిర్చి ఉంది, ఎల్లో మిర్చి పెట్టాను, వైట్ మిర్చి కూడా పెట్టాను. ఇంకా అది స్టార్ట్ అవ్వలేదు. ఆ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర.
వంగలో.
వంగలో కూడా బాపట్ల వంగ ఉంది, వైట్ రౌండ్ వంగ ఉంది, వైట్ లోనే లాంగ్ వంగ ఉంది, ఎప్పుడు రెగ్యులర్ గా వచ్చే పర్పుల్ వంగ ఉంది, గ్రీన్ వంగ ఉంది, గ్రీన్ పొడవు ఉంది. అట్లా వంగలో కూడా వెరైటీస్ ఉన్నాయి.
అంటే ఇట్లా అంటే ఇన్ని వెరైటీస్ మీ దగ్గరికి ఎలా వస్తున్నాయి? అంటే
మా దగ్గరికి ఎలా వస్తున్నాయి అంటే, మాది ఒక గార్డెన్ గ్రూప్ ఉందండి, వన్ ఎర్త్ వన్ లైఫ్ అని. ఆ గార్డెన్ గ్రూప్లో మేము కొన్ని మొక్కలు బల్క్గా ఆర్డర్ పెట్టుకుంటాము.
ఆర్డర్ చేసుకుంటారు.
అంటే తక్కువ రేటుకి వస్తాయి అన్నమాట మొక్కలు. సీడ్స్ అంతే, ఎవరి దగ్గర ఎక్కువ సీడ్స్ ఉంటే మాకు ఒక సీడ్ బ్యాంక్ కూడా ఉంది.
ఆహా,
ఆ సీడ్ బ్యాంక్కి ఇచ్చేస్తారు.
ఇస్తారు.
ఇచ్చేస్తే ఎవరికి ఏది కావాలంటే మళ్ళీ ఫ్రీగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ సొర విత్తనం తెచ్చుకున్నానండి, ఇది కాపిస్తాను, డెవలప్ చేస్తాము.
దీన్ని మీరు డెవలప్ చేసుకుంటారు ఇక.
ఈ ఒక సొరకాయని విత్తనానికి వదిలేస్తే మళ్ళీ అందరికి వస్తాయి.
ఓకే.
అలాగనమాట, ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం, షేరింగ్.
సో అక్కడ విత్తనాలు కొనే ఖర్చు కూడా ఆ ఖర్చు కూడా ఉండదు.
కొనే లేదు, ఖర్చు లేదండి. ఇప్పుడు కంపోస్ట్ చేస్తున్నప్పుడు మనకి చాలా రకాలైన మొక్కలు వస్తాయండి. టమాటో, మిర్చి, కాకర ఇవన్నీ కంపోస్ట్లోనే వస్తాయి. నాకు ఇదిగోండి వంకాయలు కూడా, వంగనారు కూడా మొత్తం కొన్ని మనకి అన్నీ తినలేక కొన్ని పండిపోతాయి, పడేస్తాము. అవి పడేస్తే మొలకలు వచ్చేస్తాయి, ఆ నారిస్తాము అట్లాగనమాట.
అవే
నేను స్టార్టింగ్ అయితే మాది బొమ్మలూరు అండి, జంక్షన్ దగ్గర, హనుమాన్ జంక్షన్ దగ్గర. అక్కడ నర్సరీ నుంచి స్టార్టింగ్లో ఈ గార్డెన్ గ్రూప్స్ ఏమీ లేనప్పుడు నేను అక్కడి నుంచి నారు తెచ్చుకునేదాన్ని. ఒక్కొక్క మొక్క 1 రూపీ 2 రూపీస్ పడేది, నేను అవి తెచ్చుకునేదాన్ని.
మీరు అంటే ఇక పెరట్లో కూడా అంటే ఏమైనా కూరగాయలు ఉన్నాయా?
ఆ పెరట్లో కూడా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయండి. దానిమ్మ, మామిడి, కమలానిమ్మ, ఇంకోటి బార్బిడోస్ చెర్రీ ఉంది, రామాఫలం ఉంది.
ఎక్కువ ఫ్రూట్ వెరైటీస్ కొన్ని అన్నీ అక్కడ ఉన్నాయి.
రామాఫలం ఉంది.
ఓకే.
ఆ ములక్కాయలు బాగా కాస్తాయండి కింద, మాకు నాటు ములగ ఉంది.
ఆహా.
ఆ బనానా అంటే చక్కెరకేళి, అమృతపాణి, కూర అరటి, చాలా రెడ్ అరటి, పచ్చ అరటి చాలా అండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి చెప్పండి.
దాంట్లో ఉన్న వెరైటీస్ అన్ని నా దగ్గర ఉన్నాయి.
ఆహా.
అంటే మా గ్రూప్ తరపున ఆ పక్కన సైటు అడిగితే వాళ్ళు డెవలప్ చేసుకోమన్నారు.
ఓకే.
కొన్ని కూరగాయ మొక్కలోనూ ఆకుకూరలు కూడా వేసాం, కానీ అది మెయింటైన్ చేయలేకపోతున్నాం, బాగా గడ్డి వచ్చేస్తుంది.
ఓకే.
ఇంకా అందుకని అంత అరిటేసేసాము.
ఓకే.
ఈల్డ్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది.
మరి టెర్రస్లో అంటే ఇప్పుడు నేలపైన ఉన్నాయి చెప్పారు, టెర్రస్ పైన ఫ్రూట్ వెరైటీస్ ఏమేమి ఉన్నాయి?
టెర్రస్ పైన ఇదిగోండి మల్బరీ ఉంది, అంజీర్ ఉంది, మల్బరీ ఉంది, అంజీర్ ఉంది, స్ట్రాబెర్రీ ఉంది, మళ్ళీనేమో కమలా నిమ్మ ఒకటి ఉంది, సపోటా ఉంది, స్వీట్ స్టార్ ఫ్రూట్ ఒకటి ఉంది.
అవును, ఫ్రూట్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
అట్లాగా ఫ్రూట్స్ వెరైటీస్ కూడా కొన్ని ఉన్నాయండి.
ఇల్లు కూడా మంచిగానే వస్తుంది.
ఈల్డ్ బాగానే వస్తుంది. ఇదిగో చూడండి,
అవును
ఈ కూలర్ టబ్బులో ఇంత మొక్క అయ్యి ఇన్ని కాయలు చూడండి, సైజ్ కూడా బాగానే ఉంది.
అవును.
ఇదంతా కిచెన్ వేస్ట్, నేను ఏ విధమైన ఏది వేయలేదు. ఓన్లీ ఇది కొమ్మే.
కొన్ని తీసుకొచ్చిన ఎరువులు ఏం లేవు.
గ్రూప్లో ఎవరో ఒకరు కొమ్మలు ఇస్తారు కదా, ఆ కొమ్మ నాటాను, ఆ కొమ్మతో ఇదిగోండి ఈల్డ్ ఎంత వచ్చింది.
అవును. మరి దుంప జాతి ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
దుంప చాతి అంటే చామదుంపలు ఉన్నాయండి. పసుపులో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నల్ల పసుపు, తెల్ల పసుపు, కస్తూరి పసుపు, నార్మల్ పసుపు. మేము పసుపు అనేది బయట నుంచి తేమండి, మాకు వచ్చింది మాకు ఇయర్కి సరిపడా నాకు పసుపు కొట్టించుకోవడానికి సరిపోతుంది.
4 వెరైటీస్ ఉన్నాయి.
ఈ బ్లాక్ పసుపు అంటే అది ఈ ఇయరే పెట్టాను నేను, అంటే మా గ్రూప్లో ఇచ్చారనమాట. నల్ల పసుపు, తెల్ల పసుపు అక్కడే ఇచ్చారు. అయితే నల్ల పసుపు మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయంట, దెబ్బల కాటికి వాడతారు, అందుకని ఈ ఇయర్ ప్రాపగేట్ చేస్తున్నాం ఎక్కువగా.
సో ఇయరే వేశారు. మరి ఫ్లవర్ సెక్షన్లో ఏమున్నాయండి?
ఫ్లవర్ సెక్షన్ అంటే చాలా ఉన్నాయండి. రోజెస్లో కలర్స్ ఉన్నాయి, చామంతుల్లో వెరైటీస్ ఉన్నాయి. ఇగో గ్రీన్ చామంతి అని ఇది ఒక వెరైటీ, అదిగోండి గ్రీన్ చామంతి, పిటోనియా ఉంది, ఎడీనియమ్స్ ఉన్నాయి, బంతులు ఉన్నాయి, మళ్ళీ yellow jasmine, rain lilies, water lilies, ఇలా చిలక మొక్క పూలు, కాస్మోసు, జినియా, దాలియా, కింద సన్నజాజి, చెంబేళి, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అంటే మీకు గుర్తు లేకుండా ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి.
గుర్తు లేకుండా కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే ఫ్లవర్స్ సీజనల్స్ కదా, ఈ సీజనల్స్ దయాంతస్సు అవన్నీ బాగా వస్తాయి.
ఓకే.
అంటే ఒక్కొక్క సీజన్లో ఉంటే ఒక్కొక్క సీజన్, ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువ వస్తాయి, బాగా వస్తాయి ఫ్లవర్స్.
అదే శశికళ గారు, మీ టెర్రస్ గార్డెన్లో మొక్కలు కానీ లేదంటే నేలపైన ఉన్న మొక్కలు కానీ ఇంత హెల్దీ గ్రోత్కి అలానే ఇంత మంచి ఈల్డ్ రావడానికి మీరు ఎటువంటి సేంద్రియ ఎరువులు ఇస్తున్నారు?
అంటే నేను మట్టి కలిపేటప్పుడు పాటింగ్ మిక్స్లో పశువులు ఎరువు వేసేస్తానండి. ఆ తర్వాత అంతా నేను 90% కిచెన్ వేస్టేనండి, డైరెక్ట్ వేసేస్తా కుండీలో. చుట్టూత మొక్క చుట్టూత మనకు వచ్చి ఏ రోజు వచ్చిందో ఆ రోజు వేసేస్తాను అనమాట. అంటే మన peels, fruit peels, vegetable peels, మనం పప్పు కడుక్కుంటాం కదా పొట్టు, అలాంటివి కూడా వేసేస్తాను. తర్వాత మనం పప్పు కడిగిన నీళ్ళు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ, మజ్జిగ తొలిపినవి, పాల గిన్నె తొలిపినవి, అవి కూడా వాటర్ తీసుకొచ్చి అవి కూడా మొక్కలకే ఇస్తాను. ఎప్పుడన్నా జీవామృతం ఇస్తానండి, అది రేరు. కాకపోతే నాదంతా కిచెన్ వేస్ట్తో వచ్చిన ఈల్డ్ ఇదంతా.
అంటే కంపోస్ట్ అయ్యే వరకు ఉండరు పైన.
కంపోస్ట్ అయ్యే వరకు ఉండనండి. అట్లా అయితే కొన్నాళ్ళు అలా కూడా చేశాను, కానీ గ్రబ్స్ పురుగులు ఎక్కువ వస్తున్నాయి. నేను అప్పటి నుంచి ఏం చేశానంటే ఈ రోజుది నాకు ఒక కుండీకి సరిపోతుంది, ఆ కుండీ మీద ఇలా పెట్టేస్తాను అనమాట, పలచగా పెట్టేస్తాను.
పలుచగా లేయర్ లాగా వేసేస్తున్నారు.
మరీ నొసములు ఎక్కువ వస్తున్నాయి అంటే కొంచెం గుప్పుడు మట్టేస్తా, లేదు అంటే వదిలేస్తా.
ఓకే,
అది మబ్బులుగా ఉంటే మట్టేస్తాను, లేదంటే కనుక డైరెక్ట్ సన్లైట్ తగులుతుంటే నేను అసలు ఏమేయనండి, దానికి అసలు ఒక్క పురుగు కూడా రాదు.
డైరెక్ట్ సన్లైట్ తగులుతుంటే
అదే కిచెన్ వేస్ట్ మనం ఒక 2-3 డేస్ మనం కవర్లో వదిలేసి మర్చిపోయి అక్కడ పెట్టామంటే మాత్రం పురుగులు వచ్చేస్తాయి. ఏ రోజు ఆ రోజు అలా పెట్టేసుకుంటే మాత్రం దాని నుంచి వచ్చే లిక్విడ్స్ కూడా మనం కంపోస్ట్ టీ అంటాం కదా, అది కూడా దానికే వెళ్తుంది కదా.
అవును అవును.
మనం డైరెక్ట్ పట్టి ఇదంతా కలిపి వేసే కన్నా అవన్నీ దాంట్లోకి వేస్ట్ అవ్వదు ఏది. నాది అది కాన్సెప్ట్.
మరి పురుగు నుంచి తెగుళ్ళ నుంచి రక్షించుకోవడానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
రక్షించుకోవడానికి అంటే ఈ మిర్చికేమో ఎక్కువగా ఆకుముడత వస్తుందండి, దానికి పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తాను. పుల్ల మజ్జిగలో కొంచెం పసుపు వేసేసి ఇంగువ కానీ ఇంగువ ఉంటే ఇంగువ వేసి స్ప్రే చేస్తాను. టమాటోకి అయితే ఇది సీజన్ కాబట్టి ఏ పెస్ట్ ఎక్కువ రాదండి. వస్తే మిల్లీ బగ్స్ వస్తే నేను వాటిని చేత తుడిచేసి కడిగేస్తా మొక్కని, అంతే. అంతేగా తప్ప ఏమి రావండి, పెస్ట్లు ఏమి రావు.
వంగకి అంటే చాలా మంది అంటే మనకి తెగుళ్ళు లేదంటే పురుగు ఆశిస్తుంటాయి కదా.
తెగుళ్ళు వంగకి ఏమి రాదండి. మాకైతే మా వంకాయ అసలు పురుగు రాదు, వంకాయ అసలు రాదు.
ఓకే, అంటే
ఆకుముడత కానీ మిల్లీ బగ్స్ కానీ వస్తే ఇట్లా మన రోజు లీఫ్ వెనక చూసుకుంటే సరిపోద్దండి. ముదురుగా ఉన్న మా ఆకులు ఎప్పుడైనా తీసేయాలి, కొంచెం లేతగా ఉన్న ఆకులే ఉంచుకోవాలి. పెస్ట్ అటాక్ ఏది ఏంటంటే అది దానికి ఎప్పుడైనా కొంచెం బలం తగ్గినప్పుడు అలా ఇదవుతుంది. మనం కిచెన్ వేస్ట్ వేస్తాము, సో ఆ పెద్ద ఆకులు కూడా తీసేస్తే ఏముండదు.
సో
ఆ ఆకులు మాత్రం నేను బయట పారేస్తా.
ఇక్కడ వెయ్యను. ఇక మిగిలిన ఈ ఏం చేస్తానంటే ఈ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఈ మొక్కలు అవన్నీ మళ్ళీ ఇంకొక డ్రమ్ముకి అడుగునేసేస్తా, మళ్ళీ మట్టి, కిచెన్ వేస్ట్ అలా వేసేసి పెట్టేస్తా. అంతేగాని ఈ డాబా పై నుంచి ఒక ఆకు కూడా కిందకి వెళ్దాం, ఓన్లీ పెస్ట్ ఉన్న ఆకు మాత్రమే కిందకి వెళ్తుంది, పారేస్తాను, డస్ట్బిన్లోకి వెళ్తుంది. అది
సో ఓవరాల్గా అంటే మీకు ఈ గార్డెనింగ్లో కానీ మనకి terrace garden నుంచి మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది?
చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ గార్డెన్ వల్ల ఫ్రెండ్స్ చాలా మంది అయ్యారు. గార్డెన్ గ్రూప్స్లో ఫ్రెండ్స్ అందరం ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటాం అనమాట. అది ఇంకా బాగుంది.
ఓకే.
కానీ స్ట్రెస్ అంటారు, పైన మొక్కల దగ్గరికి వచ్చి కూర్చుంటే అదేం ఉండదండి, హ్యాపీగా ఉంటుంది. ఏదో పలకరిస్తున్నట్టు, వాటికి ఏదో పెట్టమన్నట్టుగానే ఉంటుంది. నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈ మొక్కల గురించి మాట్లాడుతూ ఉంటే పిచ్చిది మాట్లాడుకుంది అనుకుంటారు కొంతమంది. కానీ మాకు ఎక్కడికి వెళ్ళినా మా కళ్ళన్నీ ఏంటంటే ఆ మొక్కలు ఏమున్నాయి, అక్కడ మా దగ్గర లేని వెరైటీ ఏముంది, వాటి మీదే ఉంటుంది అనమాట.
కొత్తగా అంటే చాలామంది వాళ్ళ ఆలోచన ఏంటంటే, అంటే terrace garden అంటే చాలా కష్టం, పైకి మట్టి తీసుకెళ్లాలన్నా లేదంటే ఈ కుండీలకి చాలా ఖర్చు అవుతుంది, వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం అని భావించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు.
అది
అలా అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్?
కష్టం అనుకుంటే కొన్ని ఇష్టంగా చేస్తే కష్టం అవుతుందండి. ఇప్పుడు మనం సరుకులు తెచ్చుకుంటామండి, అవి పైకి తెచ్చుకోవాల్సిందేగా, ఇంట్లోకి తెచ్చుకోవాల్సిందేగా.
అవును అవును, మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా సెకండ్ ఫ్లోర్లో ఉన్నా.
అలాగే కొంచెం కొంచెం అంటే నేనేం చేస్తానంటే ఒకేసారి మనం మోసేయలేం. మాది ఇప్పుడు ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది గార్డెను, ఫస్ట్ ఫ్లోర్కి ఒకసారి తీసుకొస్తా, అక్కడి నుంచి మళ్ళీ పైకి నేను పని మీద వచ్చినప్పుడు ఇది తెస్తా, కిందకి వెళ్ళినప్పుడు ఒకటి తెస్తా.
అవును
అట్లాగా ఒకటేసారి చేసుకోలేం కదండి ఏదైనా.
అవును అవును.
చిన్న చిన్నగా స్టార్ట్ చేసి మాది ఇప్పుడు 5 yearsకి ఇంత గార్డెన్ అయ్యింది. స్టార్ట్ చేసినప్పుడు నాకు ఈ కొంచెమే ఒక 10-20 కుండీలే ఉన్నాయి. అలా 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 తెలియకుండా ఇంత అయిపోయింది కరోనాలో.
ఓకే అండి, మీ గార్డెన్ ఎలా ఉందంటే అదే లో cost high yield,
Thank you.
తక్కువ ఖర్చు అధిక దిగుబడి అనే విధంగా ఉంది.
ఇప్పుడు అందరికి కూడా చెప్పేదండి, ఈ బబుల్స్ వాటర్ క్యాన్స్ కూడా 10-20 రూపీస్కి వచ్చేస్తాయండి.
అవును,
ఏముంది అదైతే అసలు మన లైఫ్ లాంగ్ ఉంటాయేమో నాకు తెలిసి. ఈ పెరుగు బకెట్లు అవైతే పగిలిపోతాయి కానీ వాటర్ బబుల్స్ అయితే ఏమవ్వవు, అవి ఉంటాయి.
అదే. ఓకే,
ఈ కూలర్ టబ్స్ అంతే, అవి ఉంటాయి.
ఇవన్నీ అంటే మీరు ఎక్కడ కలెక్ట్ చేసుకున్నారు? కొన్ని అంటే మీ ఇంట్లోంచే వస్తుంటాయి, కొన్ని
ఇవన్నీ కొన్ని వస్తాయి, కొన్ని నేను బయట చెత్త స్క్రాప్ దగ్గర ఉంటాయి, వాళ్ళ దగ్గర కొనుక్కొస్తాను.
అదే స్క్రాప్ కలెక్ట్ చేసుకున్నారు.
కేజీ 30 రూపీస్ 20 రూపీస్ అలా ఇస్తారు, అలా తెస్తాను.
ఓకే.
నేను ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఫ్రిడ్జ్ కూడా పెట్టానండి.
ఆహా.
ఇప్పుడు వేస్ట్ తీసేసిన ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, చుట్టూ బాడీ తీసేస్తారు,
లోపల ఐరన్ అదే తీసేసి
చుట్టూ ఉన్న ఐరన్ బాడీ తీసేస్తారు, లోపల ధర్మాకోల్ లాంటిది ఫోమ్ లాంటిది ఉంటుంది, లోపల ప్లాస్టిక్ ఉంటుంది.
అవును.
అది డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు. అది నా కాస్ట్ ఎంత 100 రూపీస్కి వచ్చేసింది.
ఓకే. సైజ్ చాలా పెద్దది, మడిలాగా ఉంది.
సైజ్ ఏంటంటే మడి నాకు ఇప్పుడు తీగ జాతి అయి పెట్టిన బీరకాయలు కానీ హార్వెస్ట్ బాగా వస్తుంది.
అవును. ఓకే
నాకు అది చాలా రోజుల నుంచి ఎదుగుతున్నాను, ఈ మధ్య దొరికింది నాకు. కానీ అవన్నీ ఎక్కువ కూలర్ టబ్స్, ధర్మాకోల్స్ ఇవేనండి.
ఓకే ఓకే. ఏదైనా మీ గార్డెన్ చాలా బాగుందండి. అలానే మీ గార్డెన్ విశేషాలన్నీ కూడా మన రైతు నేస్తం ప్రేక్షకుల కోసం కూడా తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.